చంద్రబాబు నాయుడు గారు Andhrapradesh లో 9 చోట్ల లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కోసం 9 చోట్ల స్థలాలు కేటాయించారు. ఒక చోట 10, 20 ఎకరాలు, 30 ఎకరాలు, 50 ఎకరాలు, 480 ఎకరాలు నెల్లూరులో కృష్ణపట్నం లెదర్ పోర్టులో కూడా కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వాలు మారిన తర్వాత వాస్తవానికి ఇటు ముందుకు తీసుకెళ్ళాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశారంటే, ఇది ప్రభుత్వ కార్యక్రమం అయినా చెప్పక తప్పదు. జగన్మోహన్ రెడ్డి భూములని, ఆస్తుల్ని, సముద్రాల్ని, గుట్టల్ని మింగేసింది చాలక మాదిగోళ్ళకి ఇచ్చినటువంటి స్థలాలు కూడా మింగేసే పరిస్థితి చేశారు. మాదిగోళ్ళకి ఇచ్చినటువంటి స్థలాలు కూడా, ఉదాహరణగా అడిగొప్పల్లో ఉంది 34 ఎకరాల స్థలం ఉంది. ఆ 34 ఎకరాల్లో బ్రహ్మాండమైనటువంటి ఇండస్ట్రీస్ కనుక తెచ్చి ఉంటే పల్నాడు ప్రాంతంలో ఉన్నటువంటి మాదిగల యువకుల మొత్తాన్ని కూడా బ్రహ్మాండమైనటువంటి ఉద్యోగత కల్పించబడేది. అక్కడ అందరికి ఇళ్ల స్థలాలు ఇస్తున్నారనే పేరు మీద మొత్తం కూడా కబ్జాదారులకు ఇచ్చారు. విజయవాడ నడిబొడ్డులో 1 ఎకరా భూమి ఉంది, దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి మింగేయాలని చూశాడు. మింగినటువంటి జగన్మోహన్ రెడ్డి గొంతు పట్టుకొని అది కత్తించి మాదిగ జాతికి అంకితం చేసినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ త్వరలో 10 అంతస్తులతోటి కమర్షియల్ బిల్డింగ్ కట్టబోతా ఉన్నాం.